Srirama జయం. గురువారం పుష్యమి నక్షత్రం కలిసి ఉండడం పరమాద్భుతమైన యోగం అంటుంది శాస్త్రం. మంత్రశాస్త్రంలో నూతనంగా ఒక మంత్రాన్ని స్వీకరించే నిమిత్తమై గురు పుష్య యోగం విశేషమైన యోగంగా అభివర్ణింపబడి ఉన్నది. ఆ మంత్రాన్ని స్వీకరించే నిమిత్తమై గణపతిని అర్చించేటటువంటి క్రమం ముందుగా ఏర్పడుతుంది కనుక ఆ గణపతిని అర్క గణపతి జిల్లేడు రూపంలో లభించేటటువంటి రూపంలో అర్చన చేయాలి. శ్వేతార్క గణపతి, ఆ జిల్లేడు కూడా మూడు విధాలుగా లభించేటటువంటి క్రమంలో ఎరుపు రంగులో, ఊదా రంగులో, తెలుపు రంగులో లభించేటటువంటి క్రమంలో తెలుపులో ఉండేటటువంటి ఆ జిల్లేడు చెట్టు మొదలు మూలము లోన ఉండేటటువంటి తల్లి వేరు, ఆ రూపం గణపతి రూపంలో ఉంటుంది కనుక మంత్రశాస్త్రంలో గురుపుష్య యోగం ఉన్న రోజున ఈ శ్వేతార్క గణపతి రూపాన్ని సేకరించి పూజాగృహంలో భద్రపరుచుకొని అర్చన చెయ్యాలి. అలా చేసినట్లయితే గణపతి అనుగ్రహంతో సమస్త మంత్రాలు స్వాధీనమవుతాయి, సమస్త మంత్రాధిష్టాన దేవతల అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే ఆ అర్క గణపతిని అర్చించే క్రమంలో తొలితొలుతగా చేసేటటువంటి ఆ అర్చనా ఉపచారం దీపారాధన. ఉద్దీప్యస్వజాత వేదో పఘ్న నిరుడితి మమ, నిరుడిత దిగ్భాగానికి గణపతిని స్థాపన చేసి దీపారాధన చెయ్యాలి. జ్యోతిష్మతీం త్వా సాధయామి, జ్యోతిష్కృతం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, బోధయంతీం త్వా సాధయామి, మల్మలా భవంతీం త్వా సాధయామి. ఆ దీపం వలన ఎన్ని లభిస్తాయో మనకు, ఇవన్నీ కూడా వైదిక ప్రమాణాలు. ప్రపంచంలో సమస్త సృష్టి అంతా కూడా పాంచభౌతికం అంటుంది శాస్త్రం. భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం. పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ అనే క్రమాన్ని వేదం వర్ణించగా ఒకదానిని మరి ఒకటి ఆక్రమించే విధంగా ఉండే ఈ రూపాలలో దీపం వెలిగిస్తున్నాం. ప్రమిద మట్టికి ప్రతీక. ప్రమిదలలో మనం ఉంచేటటువంటి ఆ నెయ్యి, నూనె, నువ్వుల నూనె నీటికి ప్రతీక. దైవ స్వరూపాలు, దైవశక్తి కలిగిన మహానుభావులు నీటిని వినియోగించి దీపాలు వెలిగించారు అనే కథలను కూడా మనం చూచి ఉన్నాం. అలాగే అందులో ఉంచేటటువంటి వత్తి ఈ దేహానికి, అస్థి సంచయానికి ప్రతీక, అగ్నికి ప్రతీక అవుతుంది ఈ దీపం. దీపం వెలగాలి, గాలి కావాలి. ఆ గాలి ద్వారా వెలిగేటటువంటి ఈ దీపం ప్రకాశాన్ని అంతటా విస్తరింపజేయాలి. ఆకాశం కావాలి. ఆకాశం అంటే శూన్యము అని అర్థం.
ఒక దీపాన్ని మనం వెలిగిస్తున్నామంటే అగ్నితత్వం వెలిగించే నిమిత్తమై, పృథివీతత్వం ప్రమిద, జలతత్వం తైలం, వాయుతత్వం వెలిగే లక్షణం, ఆకాశతత్వం విస్తరించేటటువంటి ప్రకాశ లక్షణం. ఒక దీపాన్ని వెలిగించడం అంటే పాంచభౌతిక ప్రపంచాన్ని పూజించడం అని అర్థం. గురుపుష్య యోగం పరమాద్భుతమైన ఈ యోగాన్ని పురస్కరించుకొని నూతనమైన ఒక మంత్రాన్ని మనం అధ్యయనం చేయాలి, సాధన చేయాలి, గురువు అనుగ్రహం కావాలి. ఆ గురువును పూజించే నిమిత్తమై ప్రప్రథమంగా శ్రీ మహాగణాధిపతయే నమః గణపతి అనుగ్రహం కావాలి. కూర్చునే లక్షణాన్ని గణపతి ద్వారానే మనం పొందగలుగుతాం కనుక సాధకులంతా గణపతినే ముందుగా పూజిస్తారు. గురుపుష్య యోగం ఈ క్రమంలో గణపతిని అర్చించేటటువంటి క్రమంలో గణపతి రూపాన్ని నేలపైన మనం చిత్రించి ఆ రూపానికి ప్రతీకాత్మకంగా దీపాలను వెలిగించినట్లయితే గణపతి అనుగ్రహాన్ని ప్రత్యక్షంగా కూడా మనం పొందగలుగుతాం. బిఎన్ మండలంలో భాద్రపద మాసంలో తూర్పు వైపున నక్షత్రాల సమూహం ఒకటి ప్రత్యేకంగా కనిపించగా ఆ నక్షత్రాల కాంతులన్నింటినీ కూడా ఒక రేఖగా కలిపినట్లయితే వినాయక మండలం ఏర్పడుతుంది అంటూ జ్యోతిష శాస్త్రం వర్ణిస్తుంది. కార్తీక మాసంలో దీపారాధన చేసేటటువంటి కోటి దీపోత్సవ సందర్భంగా మన గృహాలలో సైతం ఏ విధంగా చూసినా ఎక్కడైనా దీపాల కాంతులలో గణపతిని స్మరించడం వలన గురుపుష్య యోగం అనే ఈ యోగాన్ని, గురుపుష్య యోగానికి సంబంధించిన వ్రతాన్ని అనుసరించిన పుణ్యఫలం మనం పెంచుకోవచ్చును అంటుంది ధర్మశాస్త్రం. పుణ్యఫలం పెంచుకోవడం అద్భుతమైన విషయం, జ్ఞానాన్ని పెంచుకోవడం పరమాద్భుతమైన విషయం. ప్రతిరోజు ఒక కొత్త విషయం వింటున్నాం వింటున్నాం చూస్తున్నాం, తెలుసుకుంటున్నాం అంటే విజ్ఞానాన్ని పెంచుకుంటున్నాం అని అర్థం. కానీ కొంత పోగొట్టుకుంటేనే జ్ఞానం కలుగుతుంది. పోగొట్టుకోవలసినవి అహంకారం, అసూయ, మాత్సర్యం, నాకు తెలుసును అనేటటువంటి స్వభావం. వీటిని విడిచిపెట్టుకుంటే జ్ఞానం కలుగుతుంది. పెంచుకోవడం విజ్ఞానానికి దారి, వదిలించుకోవడం జ్ఞానానికి దారి. జ్ఞానానికి దారి చూపే యోగమే గురుపుష్య యోగం. గురుపుష్య యోగ సందర్భాన్ని పురస్కరించుకొని దీపం వెలిగిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.